జై శ్రీరామ్. 2015 first month manufacturing, second month registration sir. Only 90,000 తిరిగింది బండి. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫ్రంట్ రెండు టైర్లు 60-70% ఉన్నాయి. వెనక టైర్లు అయితే రెండు వాంటెడ్ ఉన్నాయి సార్. ఓన్లీ 90,000 తిరిగింది బండి. 90,000 తిరిగింది. స్క్రీన్ పెట్టించుకుంటూ రివర్స్ కెమెరా కూడా ఉంది బండికి. రివర్స్ కెమెరా కూడా ఉంది బండికి. ఏ గ్లాసు డోరు, ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, ఏ డోరు బ్రేక్ కాలేదు, పెయింట్ కూడా ఎక్కడ కాలేదు. బండి మాత్రం సూపర్ ఉంది. స్టీరింగ్ కూడా సిల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినలే. టైమింగ్ చైన్ కూడా అవ్వలేదు బండికి. చాసెస్ నెంబరు, అప్రాన్లు okay, left apron okay, right apron okay, timing chain కూడా అవ్వలేదు. బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు ఆ డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడు అన్న ఇన్స్టాలో పోస్ట్ చేస్తాడు.